మా ఫ్యాన్ గుర్తమ్మా. బాగున్నావా? ఎమ్మెల్యేగా పోటీ చేస్తానమ్మా. జగనన్న ఫ్యాన్ గుర్తు పోటీ చేయండి అమ్మా. ఎమ్మెల్యేగా పోటీ చేస్తానమ్మా. నేను పంపిస్తాను తల్లి. రమేష్ అది ఓటు స్టైల్, ఓటు స్టైల్ ఉంది. అవకాశం కల్పించాలి. ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి ఫ్యాన్ గుర్తు. ఆశేస్తాను అన్నా. డివిజన్ పర్యటనలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిదో డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. ఈ డివిజన్కి ముఖ్య అతిథుల కింద మన డివిజన్ పర్యటనకు వచ్చిన పెద్దలు గౌతమ్ రెడ్డి గారు, శైలజారెడ్డి గారు, అదేవిధంగా కొండా గారు, రమేష్ గారు, ఇతర పెద్ద ముఖ్య నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈ డివిజన్లో మొన్న స్థానిక సంస్థ ఎలక్షన్స్లో కొద్దిపాటి ఓటమి చెందినప్పటికీ కూడా ఈ డివిజన్ అభివృద్ధి చేసుకుంటూ మళ్ళీ తప్పకుండా ప్రజలకి మంచి చేయాలి, మేలు చేయాలని చెప్పని ఈ డివిజన్లో ప్రతి గడప కూడా టచ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా మేము జగనన్న కోటేస్తామని చెప్పని ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని దీవించి పంపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశీ మళ్ళీ ఆయన రావాలి, ఆయన వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ ప్రతి ఒక్కరికి సంక్షేమం ఉంది, ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పని ఈరోజు ప్రజానీకం అంతా కోరుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇవన్నీ చూసి bonda ఉమాకి కపట ప్రేమ ఒకటి పుట్టింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా పనిచేశాడు, ప్రజల్లో తిరగలేదు. ఓడిపోయాక ప్రజల్లో కనపడిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు ఏ గుమ్మానికి వెళ్ళి ప్రచారం ప్రచారం ఓటు అడగట్లేదు. అంటే ఓటే అడగని వ్యక్తి రేపు ప్రజల్ని ఏ విధంగా కలుస్తాడు? ఉదయం పదకొండింటికి నిద్రలేసి అతను బయటికి బయటకు వస్తాడో తెలియదు, ఎప్పుడు తిరుగుతాడో తెలియదు. ప్రజలకి అందుబాటులో లేని ప్రజానాయకుడు అవసరమా అని సెంట్రల్ నియోజకవర్గ ప్రజలంతా అడుగుతున్నారు. మీరు చూసారు ఎప్పుడైనా ఓటు అడగడం? ఏదో పది పది నిమిషాలు పావు గంట రెండు ఫోటోల కోసం ఒక వీడియో కోసం దిగి సెంటర్లో ఒక మీటింగ్ పెట్టుకుని వెళ్ళిపోతాడు తప్ప ప్రతి గుమ్మానికి వెళ్ళడం కానీ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కానీ ఏ మాత్రమైన చిత్తశుద్ధి ఉందో అతనికి bonda uma అనే వ్యక్తికి. అందుకే ప్రజలందరూ చెప్తున్నారు, మీరు ప్రతి గడపకి వస్తున్నారు, ప్రతి గుమ్మానికి అడుగుతున్నారు, జగనన్న పథకాలు ప్రతి గుమ్మానికి వస్తున్నాయి, అందుకే మా గుమ్మంలోంచి మేము తప్పకుండా మేము ముందుకొచ్చి ఓటేస్తామని చెప్పని ప్రజానికి చెబుతుంటే చాలా సంతోషంగా. తప్పకుండా ప్రజల ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో నూట డెబ్బై సీట్లు గెలుస్తారని, సెంట్రల్ నియోజకవర్గం మంచి మెజార్టీతో గెలుస్తుందని పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది.